నీ సంరోషం పౌరుషం గిట్ట ఉంటే కొట్రా.
మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నాయి. మేషం రోషం పౌరుషం లేని తెలుగోడు ఉంటాడా? జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచికి మాలని, వంచిస్తే ఎదురు తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కుమ్మరిని, కంసాలిని, రజకుణ్ణి, నాయి బ్రాహ్మణుణ్ణి, కల్లుగీత కార్మికుణ్ణి, కల్మషం లేని యాదవుణ్ణి, ఆపదలు ఆదుకు కట్టేదానికి నువ్వు పెంచే కుక్కలు ఎన్నైనా రాని సింహం ఇక్కడ. సీఎంని కలుస్తా, పీఎంని పిలుస్తా, నా కాడున్న సొమ్ము వాడతా, నా జీలో దమ్ము వాడతానంటావా? Bro, I don't.
Excuse me Ramakrishna కవి గారు, మీరు చెప్పబోతున్న పద్యం నాకు తెలుసు.
ఎవరు నీవు? నీకు తెలిసినది ఏమి?
ఆ తెలిసెల్ భువనైక మోహనోద్ధత సుకుమార వార వనితా జనతా ఘనతాపహార సంతత మధురాధరోదిత సుధార సధారల గ్రోలుటల్జునీ.